అందరికీ నమస్కారం. పెళ్ళి అనేది మన సమాజంలో సర్వసాధారణం. ఒక వయసు వచ్చిన తర్వాత ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని ఇంట్లో నుంచి స్నేహితులు, బంధువుల వరకు అందరూ పోరు పెడతారు. ఇదంతా మనకు తెలిసిందే. అయితే అరచేతుల్లో పెళ్లి రేఖ ఎక్కడుంటుంది, ఎంత బలంగా ఉంటుందో కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషికి పెళ్ళి అనేది తప్పదు. పెళ్ళి అంటే బంధం. ఆ బంధం పెళ్లితో ముడిపడుతుంది. ఆ తర్వాత మనసులు కలవాలి. దాదాపు అరవై శాతం మంది పెళ్ళైన తర్వాత కేవలం పిల్లల కోసమే కలిసి ఉంటారని మన దేశంలో నిర్వహించిన ఒక సర్వేలో తేలింది. అయితే మీ పెళ్లి బంధం ఎంత బలంగా ఉందో ఒకసారి మనం హస్త సాముద్రికంలో చూసుకోవచ్చు. హస్తరేఖలను బట్టి మీకు ఒక పెళ్లి రేఖ ఉందా, లేదంటే రెండో హృదయాన్ని గెలుచుకునే మరో రేఖ ఉందా తెలిసిపోతుంది. ఇక ఎంత గొప్ప దాంపత్యంలోనైనా చిన్న చిన్న గొడవలు, అలగటాలు, అరవటాలు సర్వసాధారణం. అందుకే బయట నుంచి ప్రతి ఒక్కరిని గొప్ప జంట అనుకోవడానికి లేదు. మూడు ముళ్ళు వేసినంత సులువుగా రెండు మనసులు కలవవు. కలిసినా కూడా అవి ఏదో ఒక క్రమంలో గాయపడతాయి. కాబట్టి యావరేజ్న మన పెళ్లి రేఖ ఎలా ఉంది, మీ పెళ్లి జీవనం ఎలా సాగుతుందో ఒకసారి చూద్దాం. మగవారి కుడి చేయిని, ఆడవాళ్ళు ఎడమ చేయిని తీసుకోండి. అందులో చిటికెన వేలు కింద అంటే బుధ పర్వతం కింద రేఖలు కనిపిస్తాయి. రెండు లేదా మూడు రేఖలు కనిపిస్తాయి. చిటికెన వేలు కింద కనిపించే ఈ రేఖలు పెళ్లి రేఖలు. వివాహం జరిగిన తర్వాత మీ జీవనమే కాదు, మీ జీవిత భాగస్వామితో మీ ప్రయాణం ఎలా ఉందో కూడా తెలుపుతుంది. అంటే మీరు మీ జీవిత భాగస్వామితో ఎంత ప్రేమగా ఉన్నారో కూడా మనసు విడిచి మీరు చెప్పలేకపోయినా కూడా ఈ రేఖలు చెప్తాయి. చిటికెన వేలు కింద ఉన్న ఈ రేఖల్లో పెద్ద రేఖ కానీ చిన్న రేఖలు కానీ ఎంత క్లియర్గా పొడవుగా ఉంటే అంత బలంగా ఉన్నట్లు సూచిక. అంతేకాదు, ఈ రేఖల్లో ఒకటైనా సరే, మరీ ముఖ్యంగా పైకి సూర్యపర్వతం వైపు వెళ్తుందంటే మీ పెళ్లి బంధం చాలా బలమైందని అర్థం. ఎంతో అన్యోన్యంగా ముందుకు సాగుతారు. కుటుంబానికి, పిల్లలకు, బంధువులకు మంచి ప్రాముఖ్యతనిస్తారు. మీ పెళ్లి మీకే కాదు, మీ చుట్టూన్న వారికి కూడా సంతోషాన్ని కలగజేస్తుంది. అంటే మీ ఐక్యమత్యంతో ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినా బాగా గౌరవిస్తారని అర్థం. పిల్లల భవిష్యత్ కోసం ముందు చూపుతో ముందుకు సాగుతారని అర్థం. పెళ్లి రేఖ పైకి వెళ్తుందంటే మీరు ఒకరంటే ఒకరికి ప్రాణం. ఇంకా కొంతమందికి ఈ బుధ పర్వతం కింద ఉన్న రేఖలు స్ట్రెయిట్గా సమానంగా ఉంటాయి. కాకపోతే కాస్త పొడవుగా ఉంటాయి. ఇలా ఉన్నా కూడా మీ జీవిత భాగస్వామితో మీ ప్రయాణం ప్రేమగా జరుగుతున్నట్లే అర్థం. గొప్ప ప్రేమికుల్లా బతకకపోయినా సరే గౌరవంగా బతుకుతారు. మీ వివాహ బంధానికి వచ్చిన కష్టమేమీ లేనట్టే. మీ పనులు మీరు చేసుకుంటూ జీవనం సాగిస్తారు. మనసులో ఎలాంటి ప్రశ్నలు ఉన్నా సరే వాటిని తీర్చుకోకపోయినా పర్వాలేదు, కానీ గొడవలు మాత్రం రావద్దనే అభిప్రాయంతో ఉంటారు. కాబట్టి మీ జీవనం మీకే కాదు, అందరికీ గొప్పగా కనిపిస్తుంది. ఇక మూడో విధంగా ఉండే రేఖలు కాస్త గందరగోళంగా ఉంటాయి. చిటికెన్ వేలు కింద కొంతమందికి కనిపించి కనిపించినట్లు రేఖలు ఉంటాయి, లేదంటే పొడవుగా ఉన్న మధ్యలో బ్రేక్ అవుతాయి. వీరి వివాహ బంధం అత్యంత బలహీనం. నలుగురి కోసం బతుకుతారు, లేదంటే తమ సంతానం కోసం జీవితాన్ని సాగిస్తారు. భార్యాభర్తల మధ్య ప్రేమ చాలా తక్కువ, ఏదో జీవితాన్ని సాగిస్తారంతే.
చిన్న రేఖలు కాకుండా కొంతమందికి పెద్ద రేఖలే బుధపర్వతం కింద బ్రహ్మాండంగా కనిపిస్తాయి. కానీ ఆ రేఖలు ముందుకు సాగే కొద్దీ కిందకు వంగి ఉంటాయి. అంటే వీళ్ళ సంసారంలో ప్రతిరోజు గొడవలే, మనశ్శాంతిగా బతకరు. ఉదయం వెళ్ళి సాయంత్రం ఇంటికి చేరుకుంటారు. ఇల్లొక నరకంగా ఉంటుంది. పెళ్లి అనేది పెద్ద తలనొప్పిగా మారుతుంది. రేఖలు పెద్దగా ఉండి కింది వైపుకు మల్లాయంటేనే జీవితం కూడా తిరగబడ్డట్లే లెక్క. అయితే కొంతమందికి చూపుడు వేలు కింద ఒకటి కాకుండా రెండో రేఖ ఉంటే రెండు పెళ్ళిళ్ళు అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అయితే ఆ బంధాన్ని బుధపర్వతం కింద ఉన్న రేఖలు కట్టిపడేస్తాయి. వారి రేఖలు సూర్యపర్వతం వైపు సాగినా స్ట్రైట్గా ఉన్న ఈ చూపుడు వేలు కింద ఉన్న రేఖల ప్రభావం ఉండదని హస్తరేఖ జ్యోతిష్యం చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.